రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ రెడ్డిపల్లి గ్రామ హై స్కూల్ ప్రెమ్సెస్ ఏరియాలో ఒక ఇద్దరు వ్యక్తులు నిషేధిత గాంజా తీసుకొస్తామని చెప్పి ఇన్ఫర్మేషన్ మన ఎస్ఐ గారికి రాగానే వన్ ఓ క్లాక్ వెంటనే ఆయన చేసేసి ఎంపీటీఓ ఆఫీస్కి వెళ్ళేసి ఒక ఇద్దరు గవర్నమెంట్ పంచులకు అదేవిధంగా వీడియోగ్రాఫర్కి అదేవిధంగా వెయింగ్ మిషన్ కోసము ఒక ఎస్ఎస్ ఆయిల్ మర్చిల్ దగ్గర ఉన్న తాతను ఒక వెయింగ్ మిషన్ తీసుకుందాం అని చెప్పేసి తన ఒక సిబ్బందిని రెడీ చేసేసుకొని ఇటు విషయాన్ని వెంటనే బై ఆఫీసర్ కన్నా మాకు ఏసీపీ గారికి ఇన్ఫామ్ చేసేసి దాన్ని ప్రాపర్గా జీడీలో ఎంట్రీ చేసేసుకొని అంత మెన్నుకంత బ్రీఫ్ చేసేసుకొని వాళ్ళ ఒక ఇద్దరిని మఫ్టీలో పెట్టేసుకొని ఒక లాగా పెట్టేసి అంత ఏసీ గారికి వెళ్ళి ఆ హై స్కూల్ ప్రిమ్సీస్లో ఉండి ఫస్ట్ ఒక ఇద్దరిని మఫ్టీలో ప్లేస్లో పెట్టేసుకొని మీతో వీళ్ళంతా కొంచెం పక్కకున్న ప్లేస్లో చూసుకొని ఎవరైతే మనకు పక్క రిలేబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చిందో ఆ ఇన్ఫర్మేషన్లో వాళ్ళ మీద కొంచెం నిఘా పెట్టడం జరిగింది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్గా ఉండడం వల్ల వాళ్ళు కూడా వాళ్ళకి తెలియకుండా డైరెక్ట్ వాడికి వచ్చేసి సడన్గా అక్కడ ఉన్న మన పట్టిలో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళు ఆపేయే ప్రయత్నం చేయగా వాళ్ళు కొంచెం అక్కడ బండి అక్కడ వదిలేసి పారిపోయే ప్రయత్నం చేశారు వెంటనే వాళ్ళిద్దరిని వాళ్ళు బట్టి తీసుకొచ్చుకొని మన ఎస్ఐ గారికి ఇన్ఫార్మ్ చేయడం వల్ల ఎస్ఐ గారు ప్లస్ మనుషులు అందరూ కూడా అక్కడ చేరుకొని వాళ్ళను మాట్లాడుతున్న విరయంలో మేము ఇట్లా స్వయం ఎస్ఐ గారు అని చెప్పేసి ఐడి కార్డ్ ఐడెంటి కార్డు చూపెట్టేసేసి మీరు ఎందుకు పారిపోతున్నారు ఏంటి అని చెప్పేసి వాళ్ళను దగ్గరికి వచ్చేసి విచారిస్తే వాళ్ళు చెప్పే విధానంలోనే కొంచెం భయము కొంచెం ఏదో భావం కనబడింది వాళ్ళకి దీన్ని చూస్తే వీళ్ళకి ఏదో తప్పు చేసినట్టు మనం చూసుకొని ఆ పంచులను విచారించమని చెప్పితే ఆ పంచులు క్లియర్గా సో నేను నా ఫస్ట్ పర్సన్ ఏంటంటే బొంగోని పవన్ సాయి అతను మన ఇక్కడ వాళ్ళ తండ్రి పేరు శ్రీనివాస్ తనకి ట్వంటీ త్రీ ఇయర్స్ గౌడ్ ఇక్కడ గన్ముగల గ్రామానికి చెందిన అతని వ్యక్తి తను ఏమంటాడంటే తనకి ఆల్రెడీ ఇంతకుముందు ప్రీవియస్ ఇయర్ కూడా ఒక కేసు ఉంది గాంజా కేసు ఆ రంజిత్ రెడ్డి అనే మామిడియాల పిల్ల చెందించిన రంజిత్ రెడ్డి అనేది ఆ పరిచయం అయినప్పుడు అతనితో పాటు అప్పుడు వాళ్ళకు కొంచెం గాంజా అలవాటు అయిపోయిన వాళ్ళ ఫ్రెండ్స్ ఒక నలుగురు మీద అప్పుడు మన కేసు జమ్మిగుండలోనే అది బీరంకొలో కేసు కట్టడం జరిగింది దాని ఆ విధంగా అలవాటు పడ్డ అతను కూడా మధ్య మధ్యలో ఎవరెవరో గుర్తు తెలియని వ్యక్తిగత తీసుకొని కొంచెం గాంజాక అలవాటు పడేసి అదే ఇంట్లో కూడా చిన్న చిన్న దొంగతనాలు చేసేసుకుంటూ వాళ్ళ ఫాదర్కి కూడా అది బెల్ షాప్ నడిపిస్తున్నాడు కాబట్టి దానిలో డబ్బులు కూడా కౌంటర్లకి తీసుకొని తెలిసిన వాళ్ళ కాడ అవి చేస్తూ ఉన్నారు ఈ మధ్యలో అండి డబ్బులు దీనివల్ల డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతుందని చెప్పేసి ఆలోచన వచ్చేసింది ఇట్లా గంజాగ సఫిషియెంట్గా లేదని చెప్పేసి ఆలోచన వచ్చేసింది ఈ మీన్ ఇతనికి ఏంటంటే ఇతను ఏ టూ బుర్ర శ్రీనాథ్ అని చెప్పేసి కూడా ఇతను బుర్ర శ్రీనాథ్ అంటే మనకు ఇక్కడ నరసింహపూర్ గ్రామం చెందిన తన వ్యక్తి మన వినవంకలో వైన్ షాప్లో అయింది అతను కూడా అంత ముందు కూడా సేమ్ అతను కూడా చిన్నగా వాళ్ళది గుర్తు తెలియని వ్యక్తులు కొంచెం గాంజా అలవాటు ఉండడం వల్ల వీళ్ళిద్దరు లైక్ మైండెడ్ లాగా అక్కడ కలిసి ఇద్దరం కూడా గాంజా తీసేసుకుంటున్నాము మరి ఇట్లా అయితే మనకు ఖర్చులు మన డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి దీని దీనివల్ల లాభం లేదు మనకు కూడా సఫిషన్గా దొరుకుతుందని ఇద్దరు మంచిగా తాగిన బాగా డిస్కస్ చేసేసుకొని ఏం చేద్దామని చెప్పేసి అంటే దీనికి ఆల్రెడీ ప్రీవియస్ మన బంగోరి భవన్ సాయిగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మనం ఇక్కడి నుంచి మనం తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళు ఏదో బలరాష్ట్ర గంజరి మహారాష్ట్ర గంజరి విడిగా దొరుకుతాయట మనం ఇక్కడ తీసుకున్న తర్వాత అక్కడ తీసుకొని వచ్చేసి ఇంకెవరికైనా మనం అమ్ముకుంటే మాట డబ్బులు డబ్బులు వస్తాయి మన జాయిన్ చేయకు అన్న మనం ఏం చేస్తారంటే బాలేశ్వరకి వెళ్ళేసి ట్రైన్లో మన జమ్మికుంట వెళ్ళేసి ట్రైన్లోకి వెళ్ళి బాలేశ్వరికి వెళ్తారు ఇంత ముందు కూడా రెండు మూడు సార్లు వెళ్ళామని చెప్పి చెప్పారు నిన్న ఏంటంటే ఫోర్టీన్త్ రోజు ఇక్కడ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే బాలశాకి వెళ్ళేసి అక్కడ వెళ్ళేసి ఆ రైల్వే స్టేషన్ ప్రిన్సెస్లో ఆ చుట్టుపక్కల అక్కడ కొంచెం విరిగా దొరికితే ఏవైతే మార్కెట్ ఫ్రీ మార్కెట్ అక్కడ తెలిస్తే అందులో ఒక గుర్తు తెలియని రెక్ట్ కంజలు తీసేసుకొని వాళ్ళకు ఒక కేజీ తీసుకుందామని చెప్పేసి ఒక ట్వంటీ థౌసండ్ పట్టుకోబోడ జరిగింది కానీ అక్కడ అతనికి వెళ్ళి వీళ్ళతో మాట్లాడిన తర్వాత వీళ్ళు తెలంగాణ రాగానే వాళ్ళు కూడా కొంచెం ఐడెంటిఫై చేస్తారు అని చూసుకుని వీళ్ళని చూడగానే వీళ్ళు దీనికోసం వచ్చినప్పుడు అది తీసేసి దాపు పన్నెండున్నర గ్రాములు ఉన్నదని చెప్పేసి అని అడిగితే వీళ్ళు అక్కడ నుంచి ఈ వాళ్ళ దగ్గర ఉన్న రెండు ఇరవై వేలు అయితే ఇచ్చేసి మీద రెండు వేలు మళ్ళీ మళ్ళీ చిన్నప్పుడు ఇస్తామని వాళ్ళకి ఒక అండర్స్టాండింగ్ తీసుకొని అక్కడ తీసేసి మళ్ళీ బాలా నుండి ట్రైన్కు జమ్మి కూడా రావడం జరిగింది జమ్మికుండక వచ్చేసి వాళ్ళ జమ్మి కూడా వచ్చిన తర్వాత వీళ్ళు మళ్ళీ గన్ దగ్గర రావచ్చి ఆ వచ్చేసరికి లేట్ అయిపోయింది నైట్ అయిపోయింది అందులో ఇప్పటివరకు ఇవరకు దెబ్బకింది శ్రీనాథ్గా బుర్ర శ్రీకాంత్ ఇది మళ్ళీ తీసుకొచ్చినాక మళ్ళీ మళ్ళీ మందు తాగడం తీసుకొచ్చి నైట్ అయిపోయింది లేదా మందు తాగేసి నైట్ వెళ్తుంటే డిస్ఫూర్ చేద్దాం ఒక చిన్నగా సీజో ఒక కుర్చుకోపోతుంది ఇంకా కాళ్ళు ఒప్పిందరే ఈ నైట్ ఎందుకు లేదా రేపు పొద్దున్న తీసుకు మనం పంచుకుందాం ఇక్కడ తీద్దామని చెప్పేసి శ్రీనాథ్ వాళ్ళని ఇంటికాన చిన్న పురకాళ్ళు ఉండేసి ఆ తర్వాత నిన్న మధ్యాహ్నం ఈ మనకి ఈ లోపు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా నిన్న మధ్యాహ్నం తీసుకెళ్ళి ఒక ప్లేస్ కార్డ్ వెళ్ళేసి దాన్ని చిన్న చిన్న ప్యాకెట్లు చేసేసుకొని ఆ చిన్న ప్యాకెట్లో మనం జనరల్గా వాళ్ళకి వన్ ఫిఫ్టీ పడితే వాళ్ళకి త్రీ హండ్రెడ్ రూపీస్ కమ్ముకుంటారు డబుల్ రేట్ అమ్మ ఇరవై వేలకి నలభై వేలు లాభం వస్తుంది లాభం వస్తుంది వాళ్ళకు గా గాంజా దొరుకుతుంది ఈ విధంగా అలవాటు పడ్డారు కాబట్టి దీనికి ఇది తీద్దామని చెప్పిన ఇన్ఫర్మేషన్ తోటి ఎస్ఐ గారికి వాళ్ళు దొరకడం జరిగింది వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు వాళ్ళ నుండి ఆ తర్వాత ఈ గాంజాను వేసి పంచల ముందు సమక్షంలో వాళ్ళను తీసేసుకొని ఆ బండి ఏదైతే బండి ఉందో వాళ్ళకు పల్సర్ బండి ఉంది దాదాపు అది స్ప్లెండర్ బ్లాక్ బండి ఉంది దానికి నెంబర్ లేదు ఆ బండిని ఐడెంటిఫై చేసి ఆ బండి కూడా వాళ్ళ పంచుల దగ్గర చూసేసుకొని దాన్ని కూడా మనము పోలీస్ స్వాధీనం చేసుకోని జరిగింది ఆ బండిలో ముందు బ్యాగ్ ఉంటుందిగా ఆ బ్యాగ్లో ఈ గాంజా కవర్ ఉంది ఎల్లో కవర్లో చూసి చూస్తే దాన్ని అది మన ఘాటైన వాసనతోటి పూలు మొగల లాగా ఉండేసి దాన్ని ఏంటిది అని చెప్పి అడిగితే ఇది గాంజా అని వాళ్ళు చెప్పే జరిగింది అదే పంచుల సమక్షంలో దాన్ని మనం సీజ్ చేసేసుకొని అక్కడ పంచనామా కంప్లీట్ చేసుకొని తర్వాత పొల్యూషన్ తీసుకోవడం జరిగింది వేఎస్ఐ గారు దీన్ని ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది దీన్ని గ్రావిటీ ఇన్స్పెక్టర్ చేయాలి కాబట్టి నేను వచ్చేసి దీన్ని ఇన్వెస్టిగేషన్ తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ నిన్న సాయంత్రం అరెస్ట్ చూపెట్టడం జరిగింది వాళ్ళతో ఇంట్రాగేషన్ చేయడం జరిగింది వాళ్ళకి సంబంధించిన సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేశాం కాబట్టి వాళ్ళు ఎవరెవరికి సప్లై చేస్తున్నారు మెయిన్ అంటే వీళ్ళు తీసుకొచ్చిన తర్వాత మీరు కిలో తీసుకొచ్చారు ఇంత ముందు కూడా రెండు మూడు సార్లు అని చెప్పేసి అంటారు ఎవరెవరికి సప్లై చేశారనేది సీడిఆర్ తీసేసుకొని వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసేసి అందులో అమాయకులు ఉంటే వాళ్ళకి కౌన్సిలింగ్ చేసేసి దాంట్లో కూడా ఇంకా నీరస్తులు ఉంటే కూడా వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా కేసులు చేయడం జరుగుతుంటుంది ఇంకా వీ దీనితో పాటు ఇంకెవరెవరు ఉన్నారా వీళ్ళకి సంబంధించిన ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ అయినా డొమెన్ యాప్లో కూడా ఇంకేమైనా కనెక్టివిటీ ఉందా లేకపోతే ఏదైనా గ్రూపు ఆర్గనైజ్ చేస్తున్నారా వీళ్ళే కాకుండా మన ఏరియాలో ఇక్కడ కానీ జమ్మకొండ కానీ హుజరాబాద్ చుట్టుపక్కల ఏరియాలో కూడా వీళ్ళకి అసోసియేషన్లో ఇంకేమన్నా ఉన్నారా విషయం దీని ప్రకారం వీళ్ళు ఐడెంటిఫై చేసి గాంజా అనేది మెయిన్ ఏంటంటే ప్రియా అంటే గాంజా అనేది ఈ సాధారణ స్ట్రెండ్క్కు అందుబాటులో ఉండకుండా సమాజాన్ని మనం పునరుద్ధరించిన ఉద్దేశంతో గాంజా నమరూపాలు లేకుండా చేయాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో ఖచ్చితంగా దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినా మనం తీసేస్తాం ఎందుకంటే ఒక వ్యక్తి గాంజాకి అలవాటు పడిందంటే తర్వాత ఎవరికి తల్లిదండ్రుల మాట వినడం కానీ లేకపోతే అక్కజల్లల మాట వినడం కానీ ఏ చదువుకోవడం కానీ దీంట్లో చూస్తే ఇతను పవన్ సాయి అని టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయి ఉత్తగా తిరుగుతున్నాడు అతను గాంజాని చెప్తున్నాడు అదేవిధంగా శ్రీనాథ్ కూడా బీటెక్ ఫస్ట్ అదేంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు రాగేశ్వరి ఆ డిగ్రీ కాలేజ్లో కరీనాలో చదువుతున్నాడు ఫస్ట్ ఇయర్ డిస్కంటిన్యూ చేసేసుకొని గాంజా కలవాడు వచ్చి ఇక్కడనే అటు తిరుగుతున్నాడు ఈ గాంజా అలవాటు పడడం వల్లనే తన చదువులో మధ్య చేసుకొని తల్లిదండ్రులు చెప్పిన మాట కూడా వినకుండా తిరుగుతున్నాడు కాబట్టి యూత్ ఎప్పుడైతే దీనికి అలవాటు దీంతో దీంతోపాటు ఈ ఒక్కరు నలుగురు తయారు చేస్తారు నలుగురు ఇంకో పది మందిని తయారు చేస్తారు ఇట్లా వీళ్ళ సర్కిల్లో ఎవరెవరు దీనికి అలవాటు పడుతున్నారో వాళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ చేసేసి వాళ్ళని అవసరం ఉండే అడిక్షన్ సెంటర్ కూడా పంపించేసుకొని గాంజాకు దూరం చేసి ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేస్తున్నాం వాళ్ళ తల్లిదండ్రులను కూడా పిలిపిచ్చి వాళ్లకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చేసి దయచేసి మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేసిన విధంగా యూత్ మన పిల్లలు చదువుకునే పిల్లలు బంగారు భవిష్యత్తు కోసం మనం కాలేజీకి వెళ్తాం అక్కడ ఇలాంటి వ్యక్తులు పరిచయం అయినప్పుడు వాళ్ళ మనము ఎన్ని కళలతోటి కళకి వెళ్ళి మనం అనుకున్న లక్ష్యాన్ని వదిలేసేసి ఈ గాంజాకు ఈజీగా అలవాటు పడతాం కాబట్టి మన ఆ లక్ష్యాలన్నీ బంద్ చేసేసుకొని ఓన్లీ తాగడం అనేది కాన్సెడర్ చేస్తాం ఈ తాగడ అలవా అలవాటు అయిన తర్వాత వీళ్ళకి డబ్బులు కావాలి డబ్బులు కావాలని తీసేసి ఇవాళ డైలో ప్రొడ్యూస్ చేస్తాము ఆ తర్వాత వీళ్ళకి ఎవరెవరు అసోసియేషన్ ఉన్నది ఈ లోపు మనకు సీడిఆర్ వస్తుంది ఆ సీడిఆర్లో ఉన్నసి మళ్ళీ మన పోలీస్ కస్టడీ కూడా తీసేసుకొని మళ్ళీ ఇంట్రాక్టట్ చేసుకొని ఈ చైన్ లింక్ ఎక్కడ దాకా ఉంది అవసరం ఉంటే ఇక్కడ నుంచి బల్లక్ష దాకా వెళ్ళి మహారాష్ట్ర దాకా వెళ్ళేసి కూడా వీళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నారు వాళ్ళని కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం దీనివల్ల మనకి మన ఏరియాలో మళ్ళీ గంజా అనేది కాకుండా ఉండడానికి మ్యాక్సిమం నేను కృషి చేస్తాను అదే కానీ ఆ అలవాటు ఎక్కువ అయిపోయిన తర్వాత డబ్బులు ఎక్కువ వస్తే మన ఇంట్లో తీసేసి ఇంట్లో దొంగతనాలు మొదలు పెడతారు ఇంట్లో చేసిన తర్వాత మనం ఐడెంటిఫై చేసి మనం మాట్లాడితే మెల్లగా ఏంటంటే బయట ఎక్కడైనా ఈజీగా ఉండే బండ్ల బైక్ల దొంగతనాలు లేకపోతే బంగారు బంగార దొంగతనాలు ఇంటి లేనప్పుడు ఎవరు లేని కూడా ఈ హౌస్ బ్రేకింగ్ లాంటి దొంగతనాలకు అలవాటు పడతారు అంతకుమించేసి ఇది అయిపోయి ఇంకా ఎక్కువ ఉంటే చైన్ స్టాచింగ్లు ఆ తర్వాత ఐడెంటిఫై అయిన తర్వాత అది గుర్తుపడతారేమో అని చెప్పేసి ఆ భయంతో ఏం చేస్తున్నారో విచక్షణ కానీ కూడా తెలిసిన వాళ్ళని కూడా గుర్తుపట్టిన కూడా చంపే వరకు వాళ్ళకు వెళ్తూ ఉంటారు ఒక్కసారి గంజాయి అలవాటు మీరు కూడా చూడండి గంజాయి అలవాటు పడ్డవాడికి తల్లి చెల్లి అక్క బావా అని చెప్పేసి ఎలాంటి రిలేషన్స్ ఉండవు చాలామంది ఏంటంటే వాళ్ళు బాగా తాగేసిన తర్వాత వాడు ఏం చేస్తాడనేది విచక్షణ అనేది కోల్పోతారు కాబట్టి వాడు సమాజానికి ఒక చీడ పురుగులా కనబడుతుంది అలాంటివి నిర్మించడానికి దయచేసి పేరెంట్స్ అందరూ కూడా మన పిల్లలు కాలేజీకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారు వాళ్ళ ఒక యాటిట్యూడ్స్ మీద వాళ్ళ యొక్క వాళ్ళ దోస్తుల పైన కొంచెం నిఘా పెట్టేసేసుకొని వాళ్ళకి మంచిగా ఫ్రెండ్లీగా ఉండుకుంటూ వాళ్ళ కౌన్సిలింగ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను దీంట్లో ఇటువసలు ఇప్పుడు ఈ